అన్న.
ఇటు తిరగండి, ఇటు ఫోటో.
సార్ నమస్కారం అందరికీ. నా పేరు షేక్ హఫీజ్. బిస్మిల్లా దమ్ బిర్యానీ, బిస్మిల్లా హైదరాబాద్ దమ్ బిర్యానీ ఫ్యామిలీ రెస్టారెంట్ అంజయ్యరోడ్లో కొత్తగా పాయింట్ పెట్టాము. ఇంతకుముందు మంగమూరు రోడ్లో బిస్మిల్లా హైదరాబాద్ దమ్ బిర్యానీ 7 సంవత్సరాల నుంచి కంటిన్యూగా చాలా బాగా ప్రజలు ఆదరించారు మాకు. అలానే ఇక్కడ కూడా మాకు బాగా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. మా దగ్గర అందరిలాగా ఉండదు, స్వచ్ఛమైన నేతి బిర్యానీ మాది. చాలా బాగా రిలే ముందే వండి నీట్గా ఇస్తాము. ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుకుంటున్నాను.
ఓపెనింగ్ సందర్భంగా ఉన్న ఆఫర్ ఏమైనా పెట్టారు సార్ లేకుండా?
సార్, ఓపెనింగ్ 2+1 ఆఫర్ ఇచ్చాము. రెండు బిర్యానీ కొంటే ఒక బిర్యానీ ఫ్రీ ఏదైనా.
ఇది ఎన్ని రోజులు ఓపెన్ సార్?
సార్?
ఈ రోజేనా?
ఈరోజే ఓపెనింగ్ సార్. ఈరోజు ఆఫర్ ఈరోజు ఒకరోజే సార్. ఈరోజు ఒకరోజే. రేపు నుంచి మామూలుగా ఉంటుంది.
స్పెషల్ ఏంటో చెప్పండి సార్ ఒకసారి.
సార్, మేము స్వచ్ఛమైన నేతితోనే చేస్తాము. మా దగ్గర పొద్దున్నే మధ్యాహ్నం ఉండదు, మధ్యాహ్నం పొద్దున్న ఉండదు, ఎప్పుడప్పుడే ఉంటుంది. బిర్యానీ వండిన ఒక గంటలో అయిపోవాలి మా దగ్గర ప్రాసెస్ అది. అలా ఉంటుంది సార్.
మీ దగ్గర ఐటమ్స్ ఏమేమి ఉంటాయి?
అంటే మధ్యాహ్నం మిగిలిన మా ఇంటి అట్లా ఉండకుండా fresh.
Fresh.
చెప్పండి sir.
Chicken dum biryani, chicken fry biryani, liver biryani, chilli chicken, all items ఉన్నాయి సార్ మా దగ్గర. Mutton dum, mutton fry, family restaurant type, all Chinese and Indian అన్నీ ఉంటాయి సార్.
ప్రతి ఒక్కరు
ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుకుంటున్నా. చిన్నపిల్లలకు కూడా. అంజయ్య రోడ్లో ఏసీ పాయింట్ సార్ మొత్తము. ఫ్యామిలీతో రావచ్చు అందరూ.
ప్రజలు ఈ అవకాశానికి వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ప్రారంభించారు అంజీ రోడ్లో. స్వచ్ఛమైన నేతితోటి బిర్యానీ, ఫ్యామిలీతోటి పిల్లలతోటి వచ్చి రుచికరమైన స్నాక్స్ అన్నీ తినొచ్చు. మా మిత్రుడు 7 సంవత్సరాల నుంచి బిస్మిల్లా హైదరాబాద్ దమ్ బిర్యానీ నడుపుతున్నారు. మా మిత్రుడిది విజయవంతం అవ్వాలని ఆకాంక్షిస్తున్నాం. ఒంగోలు ప్రజలు వినియోగించుకోండి. రుచికరమైనవి, నాణ్యతమైన, ఫుడ్ కలర్స్ ఏమి లేకుండా టేస్టీగా, న్యాచురల్గా చేస్తారు బిర్యానీ.
ఇంకేమన్నా ఉన్నాయా? హైదరాబాద్ దమ్ బిర్యానీ అంజీ రోడ్లో ఓపెన్ చేయబడుతుంది. ఇలాంటి రెండు మంగమూరు డొంకలో ఒక 7 సంవత్సరాల నుంచి ఎంతోమంది మమ్మల్ని సహకరిస్తున్నారు. అన్ని విధాలుగా టేస్టీ పరంగా మేము ప్రతిదీ కస్టమర్కి అందిస్తున్నాము. ప్రతి ఒక్కరు ఏంటంటే ఇక్కడ అంజీ రోడ్లో పెట్టాం కాబట్టి ఫ్యామిలీ రెస్టారెంట్, ప్రతి ఒక్కరూ దాన్ని అందరూ సహకరించుకోండి. ఎంత ఫ్యామిలీ పరంగా వచ్చేసి మా యొక్క హోటల్ని అన్ని విధాలుగా సక్సెస్ఫుల్గా చేయాలని చెప్పి ఒంగోలు ప్రజలకి కోరుకుంటున్నాము.